ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలను అమలుపరచాలని స్టార్ 9 రాయచోటి అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టర్ వారి కార్యాలయం దగ్గర ఆదివారం ఏపీ అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్స్ అన్నమయ్య జిల్లా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, ఏపీ పౌర హక్కుల సంఘం అధ్యక్షులు రవిశంకర్ వెంకటయ్య, ఏపీ లాంబడి మానవ హక్కుల సంఘం అధ్యక్షులు చంద్రనాయక్, సిఐటియు జిల్లా నాయకుల ఆధ్వర్యంలో ఏపీ అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్ల నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ పౌర హక్కుల సంఘం అధ్యక్షులు రవిశంకర్ మాట్లాడుతూ ఏపీ అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు సుమారు 3 వారాలుగా ధర్నా దీక్షలు నిర్వహిస్తున్నారని, వారికి ఏపీ పౌర హక్కుల సంఘం తరపున మా మద్దతును తెలియజేస్తున్నామని అన్నారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు పాదయాత్రలో ఉన్నప్పుడు ఏపీ అంగన్వాడీ వర్కర్లకు జీతాలు పెంచడం, వారి నాణ్యమైన సమస్యలను పరిష్కరిస్తామని అడ్డమైన వాగ్దానాలు చేశారని అన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత నుంచి ఇప్పటికీ ప్రభుత్వ కాలం పూర్తయిన తర్వాత కూడా అంగన్వాడీ వర్కర్ల సమస్యలు కానీ వారి జీతాలు కానీ పెంచడం కానీ చేయలేదని అన్నారు.
వచ్చి ఈరోజు 5 సంవత్సరాలు అవుతున్నా మరి కనీస వసతులు కానీ కనీస వేతన సవరణ చట్టాలు కానీ చేయకుండా మరి అంగన్వాడీ సిబ్బందిని వేధించడం ఇది సరైనటువంటి చర్య కాదు. మరి ఈరోజు 26 రోజులు కంప్లీట్ చేసుకుని 27వ రోజు సమ్మెలోకి వెళ్తున్నటువంటి ఈ సందర్భంగా మరి నిన్నటికి నిన్న ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం అనేది సబబు కాదు. ప్రభుత్వం ఇది చేతగాని చర్య, ఇది ఎస్మా ప్రయోగం అనేది. మరి ఎస్మా ప్రయోగించే మరి నీకైతే ఎస్మా చట్టం కొత్తగా వచ్చునేమో కానీ మరి ప్రజా పోరాటాలు చేసేటటువంటి మాకు కొత్త కాదు. అనేక ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎస్మా చట్టం అనేది వస్తూనే ఉంది. మేము కూడా దాన్ని ఎదుర్కొంటూనే ఉన్నాం. కోర్టులు ఉన్నాయి, కోర్టుల ద్వారా మేము సమస్యను పరిష్కరించుకుంటాం. ఎస్మాకు భయపడేది లేదు. మరి నువ్వు ఏం చేసినా కానీ వెనకడుగు వేసేది లేదు. అంగన్వాడీలు మరి ఈరోజు ఏ సమస్య అయినా సరే, ఏ సమాచారం కావాలన్నా కానీ మరి అంగన్వాడీ వ్యవస్థ అనేది పూర్తిగా సమాచారాన్ని ఇచ్చేటటువంటి ఒక వ్యవస్థ. ఈరోజు నువ్వు నీ సైన్యంతో ఈరోజు సచివాలయంలో వాళ్ళు ఏజెంట్లు ఎవరైతే వీళ్ళు నియమించుకున్నావో సచివాలయ సిబ్బందిని మరి వారికంటే కూడా మెరుగైన సమాచారాన్ని అందించగలిగేటటువంటి అంగన్వాడీ సిబ్బందిని నిర్లక్ష్యం చేయడం అనేది సమంజసం కాదు. వీళ్ళు సుప్రీంకోర్టు భారత ప్రభుత్వం చేత నియమించబడినటువంటి వాళ్ళు అంగన్వాడీ సెంటర్లు అంటే నువ్వు నియమించినటువంటి వాళ్ళు కాదు, నీ సిబ్బంది కాదు. రాజ్యాంగ వ్యవస్థ ప్రకారము ఎన్నికైనటువంటి వాళ్ళను నువ్వు అవమానించడం సరైనటువంటిది కాదు. అధికారము నీకు శాశ్వతము కాదు. మరి ఈరోజు మీరుండొచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు. మరి దాదాపు మేము 62 సంవత్సరాలు కూడా మేము ఉద్యోగం నిర్వహిస్తూనే ఉంటాం. ఇలాంటి ప్రభుత్వాలు ఎన్నో చూసాము, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ అక్క చెల్లెమ్మలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి అంగన్వాడీ సమ్మెకి కుటుంబాలను వదిలి, చిన్న బిడ్డలను వదిలి, చలి అనుకోకుండా, వర్షం అనుకోకుండా, లెక్క చేయకుండా ఇక్కడ అర్ధరాత్రి అపరాత్రి కూడా ఇక్కడ ధర్నా చేస్తుంటే మరి మీ విలాసాలకు కానీ మీ పర్యటనలకు కానీ మరి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారా కానీ మరి కనీస ప్రాథమిక హక్కు ఒక జీతం పెంచమని అడిగితే మరి పెంచుతామని చెప్పి నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చమని అడిగితే కూడా ఎస్మా చట్టం పెట్టడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. ఎస్మా చట్టాన్ని కూడా దాటుకొని రిలే నిరాహార దీక్షలు ఎటువంటి పోరాటాలకైనా సిద్ధంగానే ఉంటాము. కాబట్టి ఎస్మా ప్రయోగించావంటే నువ్వు అంగన్వాడీలకు భయపడి వెనకడుగు వేశావని చెప్పి అంగన్వాడీ సోదరీమణులు చాలా విజయం సాధించారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే త్వరగా వీళ్ళను ఇదే వారంలో చర్చలకు పిలిచి సంక్రాంతి లోపు వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా మీరు బ్యాంక్ అకౌంట్లో చెల్లించి.